హాయ్ అండి, welcome to Rajesh Fams అండి. ఇదైతే మన కొత్త ఛానల్ అండి. మన పాత ఛానల్ అయితే కనుక డిలీట్ అయిపోయిందండి. ఆ డిలీట్ అయినందువల్ల ఇన్ని రోజులు అయితే టైం పట్టింది. ఇదైతే మన న్యూ ఛానల్ అండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ ఆదివారం మార్కెట్ అయితే జరుగుతుందండి. మన పడమట ఎన్టీఆర్ సర్కిల్ కాడిచి పడమట వచ్చి పడమట కానీ చేపల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడైతే మార్కెట్ అయితే జరుగుతుంది.
మంత్రపొచ్చు.
ఇవాళ మార్కెట్లోకి అయితే సంక్రాంతి దగ్గరలోకి వస్తాం. వాళ్ళు చాలా అంటే చాలా కోళ్ళు వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది కనిపించేది అయితే ఎర్రకెక్కిరండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దాని కాస్ట్ ఎనిమిది వేలు చెప్పారు మార్కెట్లో. మీకు కనిపించేది అయితే కాకినాడలండి. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే కనుక పది నెలలు అని చెప్పారు. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారండి. ఈ కోడిపుంజు కలర్ వచ్చేసి గట్టిగా నవలండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపు ఉంటుంది. వెయిట్ అయితే నాలుగు కేజీల పైన ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకు పదిహేను వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీకైనా పందానికైనా చాలా బాగుంటుందని చెప్పారండి మన మార్కెట్లో. దీని కలర్ వచ్చేసి కాడేపార్లండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు చెప్పారండి మార్కెట్లో. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. పండగ బాగా పనిచేస్తుంది. దీని కలర్ వచ్చేసి కాకినాడలో అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదున్నరకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల ప్రకారం పర్లేదండి, బాగానే ఉంది. మార్కెట్లో అయితే చాలా కోళ్ళు వచ్చినాయండి, చూసుకోవచ్చు. కోళ్ళు కూడా మంచి మంచి కోళ్ళు, చాలా అంటే చాలా బాగున్నాయి కోళ్ళు కూడానండి. మనమైతే గత మూడు వారాల నుంచి అయితే వీడియో అయితే ఏం అప్లోడ్ చేయలేదండి యూట్యూబ్లో. ఇదే మళ్ళీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం, చూసుకోవచ్చు. కోళ్ళు అయితే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయండి కోళ్ళు మట్టుకు. కోళ్ళు కూడా చాలా రేట్లు చాలా రేట్లు కూడా పలుకుతున్నాయి. చాలా కాస్ట్లీగా ఉన్నాయండి కోళ్ళు. దీని కలర్ అయితే నెమలి పెంగలండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి పదిహేను వేలు అయితే చెప్పారండి. కొడుకుల వయసు వచ్చేసి రెండు సంవత్సరాల పైన ఉంటుందని చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంది. యాక్టివ్గా బ్రీడింగ్ క్వాలిటీ అయినా పెద్ద పందానికైనా వేసుకోవచ్చండి కోడిని. చాలా చూసుకోవచ్చు ఎంత బాగుందో కోడి అయితే. ఈ కోడిపుంజు కలర్ వచ్చేసి గట్టి రసింగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుంది. ఏడు జుట్లు పట్టిడే అనొచ్చండి. ఇదైతే కనుక మనకి విజయవాడ మార్కెట్లోకి వచ్చిందండి. దీని కాస్ట్ అయితే మనకి ఏడున్నర అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే కొద్దిగా శానం క్రాస్లా కనిపించింది నాకైతే. ఇదైతే పసింగాల చేతు అండి. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీల పైన ఉంటుంది అన్నారండి. వయసు అయితే కానీ సంవత్సరం కింద ఉన్నది అన్నారు. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు చెప్పారండి మార్కెట్లో.
రేకలు వచ్చేస్తుంది ఈ పొరకాయ.
తెలుగు క్రాస్ అన్నారండి దీన్ని అయితే. మరి కోడిపిల్లని చూసుకోవచ్చు, చాలా బాగుంది.
అది కొయ్యటం అంటే షాంపూ పడి స్నానం చేపించాను, నీట్గా ఉంది.
ఇదైతే అబ్రాస్ అండి. నల్లకట్ట అబ్రాస్కి వస్తుంది. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. వయసు అయితే కానీ సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకి పద్దెనిమిది వేలు అయితే చెప్పారండి. పదిహేడు వేలకు ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంది, చూసుకోవచ్చు మార్కెట్. ఇదైతే కనుక కాడేపార్లండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి నాలుగున్నర అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు నాలుగున్నర. కోడిపిల్ల అయితే మేపుకోవాలన్నారు, కొద్దిగా బలం తక్కువలో ఉంది.
దీని కలర్ వచ్చేసి కాకిపేట మరండి, సవలాకు కూడా వస్తుంది. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుందేమోనండి. వెయిట్ అయితే మూడు కేజీల పైన ఉంటుందండి. వయసు అయితే సంవత్సరం కింద చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఐదున్నర అయితే చెప్పారండి. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల ప్రకారం చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇదైతే నల్లకట్ట అబ్రాస్ అండి. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందని చెప్పారండి. దీని వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారు. దీని కాస్ట్ అయితే మనకి నాలుగు వేలు అయితే చెప్పారండి మార్కెట్ రేట్లో. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చండి. కొద్దిమట్టంగా కురసండి, కాకపోతే ఇరవై రెండు సైజు ఉంటుంది అన్నారు ఇది. దీని కలర్ వచ్చేసి ఎర్రకిక్కిరండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. ఫుల్ మెట్టవాటం సంబంధించిన కోడిపిల్ల అంటండి. చాలా అంటే చాలా మంచిది అన్నారు. మంచి పందెం అయితే వేసుకోవచ్చు అని చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకి మార్కెట్లో ఎనిమిది వేలు అయితే చెప్పారండి. ఏడున్నర వెయ్యికి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల చూడొచ్చు, చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది.
తప్పకండి తప్పకండి, ఎండ వస్తలే
దీని కలర్ వచ్చేసి కాకినవులండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది.
కూర్చో.
వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. వయసు అయితే కనుక పది సంవత్సరం కరెక్ట్గా సంవత్సరం అయితే చెప్పారండి.
మీ ఇది
దీని కాస్ట్ అయితే మనకి ఎనిమిది వేలు అయితే చెప్పారండి.
షార్ట్ పెట్టుకున్నాను.
చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. ఇందా చూసిన అబ్రాసేనండి ఇది. ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్.